Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ ఉదయకాలము నీ మాటను మేము ధ్యానించుచుండగా ప్రభువా, నీవే నిజమైన దేవుడవు, నీవే రక్షకుడవు. నీ మీద ఎవరైతే ఆధారపడతారో వారు ఎవరిని కూడా త్రోసివేసే దేవుడు కావయ్యా. ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు. ఇప్పుడు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో నీవే మాట్లాడి నీ వాక్కుతో మమ్మల్ని అందరినీ తృప్తిపరిచి ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ దేవ నీ పాలనలో పోషించమని యేసు నామములో ప్రార్థించున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, చాలామంది అన్య సహోదరుల నుంచి మనం కొన్ని మాటలు వింటూ ఉంటాం. ఏమనంటే, వారు ఏదైనా పూజ చేసుకున్నప్పుడు, మన నైబర్స్గా చుట్టుపక్కల ఉంటున్నప్పుడు, వారు ఏదైనా మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు కానీ, లేదంటే వారు ఏదైనా ప్రసాదాలు పెడుతున్నప్పుడు కానీ, లేదు లేదని మేము తినము అని మనం కానీ అంటే, వారు అనే మాట ఏంటంటే, మీరు దేవుణ్ణి నమ్ముకుంటున్నారా? ఆ మాట వింటే ఒక్కొక్కసారి నాకు చాలా ఆనందం కలుగుతుంటుంది. ఎందుకంటే మీరు దేవుణ్ణి కలిగి ఉన్నారు, మీరు దేవుణ్ణి నమ్ముకుంటున్నారని. అంటే వారు డైరెక్ట్గా నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు అని వారు అంగీకరిస్తారు హృదయాల్లో, కానీ బహిరంగంగా వారు చెప్పలేరు. ఎందుకంటే సొసైటీకి జడిసి, క్రైస్తవులంటే చిన్న చూపు అని దానికి జడిసి వారు పైకి చెప్పలేరు. కానీ హృదయంలో తెలియకుండా యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచుతారు చాలామంది అన్య సహోదరులు. ఒక్కొక్కసారి మనం కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతున్నప్పుడు ప్రభు నమ్ముకున్న మనం వాళ్ళనే మాట ఏంటంటే, మీరు అలా మాట్లాడకూడదండి, దేవుని నమ్ముకున్న మీరే ఎలా మాట్లాడుతున్నారేంటి అని మన దేవుణ్ణి వారు చూపిస్తూ ఉంటారు. నిజానికి మనకన్నా వారే ఎక్కువగా దేవుడి మీద విశ్వాసాన్ని ఉంచి ప్రభుని నమ్ముతారు. దానియేలు గ్రంథంలో ఒక స్టోరీ ఉంటుంది. మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుంచి మనం చూడొచ్చు. అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, షడ్రక్ మెషక్ అబేద్నెగోలను ఆ ప్రతిమకు నమస్కరించలేదని ఆ యొక్క అగ్నిగుండంలో పాడేశారు. పాడేస్తే ఆ పైన సింహాసనం నుంచి చూస్తున్నాడు రాజు అయినటువంటి నెబుకద్నెజర్. అయితే ఆ యొక్క అగ్నిగుండంలో వేసింది ముగ్గురిని వేస్తే ఆయనకి నాలుగు మంది కనబడుతున్నారు.
నలుగురు కనబడుతున్నారు ఆ అగ్నిగుండంలో. చూశాడు, నేను మనం వేసింది ముగ్గురిని కదా, నాలుగో వ్యక్తి కనబడుతున్నాడు ఏంటని గబగబా వచ్చి వారిని బయటికి రమ్మనగా వారు బయటకు వస్తే ముగ్గురు బయటకు వచ్చారు. ఏంటి నేను చూసింది నలుగురిని కదా, ముగ్గురు వచ్చారు ఏంటని అతడు ఆశ్చర్యపోయారు. అతను అంటాడు, ఒక మంచి మాట అంటాడు ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటాడంటే, నేను అతను చూసినప్పుడు ఆ నాలుగో వ్యక్తికి దేవదూత రూపంలో నాకు కనపడ్డాడు అని నెబుకద్నెజరు ప్రభువుని అంగీకరించి ఇరవై ఎనిమిదో వచనంలో అంటాడు కదా, షడ్రకు మెషక్ అబేద్నెగోలు పూజించే దేవుడే నిజమైన దేవుడు. తమ దేవునికి తప్ప ఎవరు కూడా వారి వారి దేవతలను పూజించకూడదు. షడ్రకు మెషక్ అబేద్నెగోలు పూజించే దేవుడే గొప్ప దేవుడని ఆయన్నే పూజింపాలని రాజాజ్ఞ వేశాడు. అన్యరాజే దేవుణ్ణి కళ్ళారా అద్భుతాన్ని చూసి నమ్మాడు. దేవుని ఆలయమును శాశ్వతంగా పాడు చేసిన వ్యక్తి ఈ యొక్క నెబుకద్నెజర్. యెరూషలేము పట్టణమును కూల్చివేసిన వ్యక్తి ఈ యొక్క నెబుకద్నెజర్. అటువంటి వ్యక్తిని దేవుడు పట్టుకున్నాడు, ఆయన నమ్ముకున్నాడు. అప్పుడు అంటాడు కదా దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములు సూచక క్రియలను చెప్పడానికి నాకు మనసు కలిగినని నాలుగు విషయాలు చెప్తాడు. ఆ నాలుగు విషయాలు మొట్టమొదటిగా ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి అని నెబుకద్నెజర్ చెప్పడం జరిగింది. రెండవదిగా ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము అని అంటాడు. మూడవదిగా ఆయన సూచక క్రియలు బ్రహ్మాండమైనవి అని చెప్పడం జరిగింది. నాలుగోదిగా ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచునని ఈ యొక్క అన్యరాజే ప్రభుని గొప్ప దేవుడిగా ఆయన కార్యాలు ఎంత గొప్పవని ఈ నాలుగు విషయాలు చెప్పడం జరిగింది. ఒక అన్యరాజు ప్రభువును కల్లారా ఆ అద్భుతాలు చూస్తాడు కనుకనే నమ్మి ప్రభుని విశ్వసించి దేవునికి సరెండర్ అయ్యాడు. ప్రపంచంలో ప్రతి మనిషి శరీరము మాలిన్యము అంటే మురికి. ఆ మురికి పోవాలంటే మనం ఏం చేస్తాం? మనకి నీరు కావాలి శుభ్రంగా కడుక్కోవడానికి. అలాగే ప్రతి మనిషి యొక్క పాపము పోవాలంటే భక్తుడైన యోహాన్ అంటాడు, యోహాన్ రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం అంటాడు, రక్షకుడైన యేసుక్రీస్తు రక్తమే కావాలి. పాపము పోవాలంటే నీతిమంతుడైన యేసయ్య రక్తము ద్వారా తప్ప మరొక రూపంలో మన పాపము పోదని క్లియర్గా మాట్లాడుతున్నాడు. సత్యవంతుడైన యేసుక్రీస్తు యొక్క రక్తము మన యొక్క దుర్నీతి నుండి ఏం చేసింది? శుభ్రంగా కడిగేశాడు ఆయన. ఆయన ఆయనే నిజమైన దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు, జీవమై ఉన్నవాడు, నిత్య జీవము కలిగిన వాడు ఆయన.
యేసుక్రీస్తు ప్రభు అపోస్తుల కార్యములో పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఆయన అందరికీ ప్రభు. నువ్వు నమ్ముకో నమ్ముకోకపో, ఏదేమైనప్పుడు కూడా, నీవు ఎవరివైనప్పటికీ కూడా ఆయనకు కులంతో కానీ, మతంతో కానీ, ప్రాంతంతో కానీ, స్త్రీ పురుషు అనే భేదము లేకుండా, రంగుతో కానీ పని లేకుండా ఆయనకి ఏ భేదము లేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు. సమస్తము భూ ప్రపంచములో ఉన్నటువంటి మానవునికి, జంతువులకు, జీవులకు, జలరాశులకు, ఆకాశ పక్షులకు, సమస్తమైన వాటికైనా ప్రభువై ఉన్నాడు. ప్రతి సృష్టి అంతా కూడా ఆయనకు సరెండర్ అయి నమస్కారం చేస్తుంది. కానీ ఈ యొక్క మానవుడు మాత్రం దేవుని మీద తిరుగుబాటు చేసే వ్యక్తిగా మారిపోయాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎందులో ఉన్నా, నువ్వు ఏ మార్గములో ఉన్నా, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, నువ్వు మనిషిగా ఒక తల్లి గర్భమున పుట్టినవాడు అయితే ఖచ్చితంగా నీవు వెళ్ళే మార్గము ఏకైక మార్గము, నువ్వు వెళ్ళాలి అంటే, తండ్రిని చేరాలంటే క్రీస్తు యేసు ద్వారా తప్ప మరొక మార్గము లేనే లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మార్గము లేదు, క్రీస్తు ద్వారా తప్ప మరొక మార్గం అనేది లేవు. నువ్వు ఏ మార్గంలో ఉన్నా నువ్వు పరలోక రాజ్యం చేరాలంటే క్రీస్తు రాజ్యమే, క్రీస్తు ద్వారా తప్ప మరొక మార్గం లేదు. ఏకైక మార్గము క్రీస్తు మార్గము. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళడానికైనా అనేకమైన దారులు ఉన్నాయి, మార్గాలు ఉన్నాయి. కానీ పరలోక రాజ్యం చేరాలంటే, మోక్షం మనం పొందాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏకైక మార్గం అని యోహాను సువార్త యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవమై ఉన్నాడు. ఆయన ద్వారా తప్ప తండ్రి యొద్దకు మనము వెళ్ళలేము. ఆయనే మనకి మార్గము, సత్యము, జీవమునై ఉన్నాడు. ఇది సత్య సువార్త. ఈ సత్య సువార్తను ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో ప్రభుకి బహు దగ్గర అవుతారు, ప్రభు మార్గములలో జీవిస్తారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా దీవింపబడతారు. ఈ మాటలు మనందరి జీవితంలో ప్రభు నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి ఫలింపచేయును గాక.